పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం నిధులు నేడు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. తమిళనాడులోని కోయంబత్తూరులో ప్రధాని మోదీ, కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నిధులు విడుదల చేయనున్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు కడప జిల్లాలో పర్యటించనున్నారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత నిధులు కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రిలో సీఎం విడుదల చేయనున్నారు. ఇదే పథకం కింద ప్రధాని మోదీ కోయంబత్తూరులో నిధులు విడుదల చేస్తారు. ఆ తర్వాత సీఎం ఒక్కో రైతు ఖాతాల్లోకి 7,000 చొప్పున నిధులు జమ చేయనున్నారు. కేంద్రం వాటా 2,000, రాష్ట్రం వాటా 5,000 రూపాయలు ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షల మంది రైతులకు 3,200 కోట్ల రూపాయల మేర లబ్ధి చేకూరనుంది. ముందుగా పెండ్లిమర్రి మండలం వెల్లటూరులో గ్రోమోర్ ఎరువుల దుకాణాన్ని సీఎం పరిశీలిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి పెండ్లిమర్రి చేరుకొని రైతులతో రచ్చబండ నిర్వహిస్తారు. అనంతరం పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తారు. సాయంత్రం పెండ్లిమర్రి మండలం చిన్నదాసరిపల్లిలో రైతులు వ్యవసాయ క్షేత్రాలు, పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడతారు. రైతుల కోసం ఇంత గొప్ప కార్యక్రమం చేయటం చాలా ఆనందంగా ఉందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. అన్నదాత సుఖీభవ నిధులు రాకపోతే రైతులెవరూ ఆందోళన చెందొద్దని, టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి సమస్య చెప్పాలని మంత్రి సూచించారు.
ఒకేసారి 3,200 కోట్ల రూపాయలు ఒకే రోజు ఒక సంక్షేమ కార్యక్రమానికి రిలీజ్ చేయడం అనేది చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి. దాదాపుగా రాష్ట్రంలో 47 లక్షల మంది రైతులకి దీనివల్ల బెనిఫిట్ జరగబోతుంది. మొదటి ఫేజ్లో ఏవైతే చిన్న చిన్న లోపాలు వచ్చాయో, ఎవరైతే రైతు చనిపోతే లీగల్ ఎయిర్కి ఇవ్వడంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయి, అవన్నీ కూడా సరిచేశాం.
లోగోలు పైకి.
ఈకేవైసీలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, అవన్నీ కూడా సరిచేసాం. గతసారి కంటే ఈసారి ఒక 40-50 వేల మంది రైతులు అదనంగా కూడా సెకండ్ ఫేజ్లో లబ్ధి పొందడానికి అవకాశం ఉంది.
మాదంతా 90% వ్యవసాయం మీద ఆధారపడిన నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గాన్ని ఎంచుకోవడం చాలా సంతోషం. రచ్చబండలో రైతులతో అందరితో కలిసి రైతులందరితో మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని ఈ ప్రోగ్రామ్ అన్ని లాంచ్ అయిన తర్వాత కార్యకర్తల మీటింగ్ కూడా ఉంటుంది. కార్యకర్తల మీట్లో గౌరవ ముఖ్యమంత్రి వారు టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఏవైతే సమస్యలు ఉన్నా కానీ, ఏవైతే డౌట్లు ఉన్నా కానీ వాళ్ళు తీర్చడానికి అన్ని రకాలుగా కూడా ముఖ్యమంత్రి గారు తగిన సమయం కేటాయించడం జరుగుతుంది.
సీఎం పర్యటన కోసం అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఈ ప్రోగ్రామ్ సంబంధించి అంత భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఫోర్స్ కి మనం బ్రీఫింగ్ చేయడం జరిగింది. వీళ్ళ వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటి క్లియర్ గా చెప్పడం జరిగింది. తర్వాత రిహర్సల్ కూడా జరుగుతుంది. సెక్యూరిటీ, సేఫ్టీ సంబంధించి అన్ని ప్రికాషన్స్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా చేయాలంటే మేము 100% ప్రయత్నం చేస్తాం.
పర్యటన తర్వాత సీఎం రోడ్డు మార్గాన కడప విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి విజయవాడకు వస్తారు.